రాముడు లాంటి మీ అన్నయ్యకునే జానకి నవ్వుతాను. బగల మారి వదినమ్మలతోనే తగువుకునే రాను. దేవత లాంటి అత్తయ్యకునే తోడుగా ఉంటాను. అందాల పెళ్లి ఆనందంగా చేసిన అలకలు లేని ఆనందాన్ని ఇచ్చే చెల్లిని అవుతాను. కలతలు లేని కుటుంబానికి వచ్చిన కోడలిని నేను. చందమామ చందమామ భారతి బహుమతుల కోసం నాలో సగభాగాన్ని అడుగు.
మాకు తగ్గ వదిలొచ్చేసింది. అలనాటి రామచంద్రుడి కన్నయ్యే సాటి, మా త్రినేత్రి వదినమ్మేమో అందంలో పోటి. అలరించే ఆడించే ఆడపడుచులమండి. ఆ, ఆ, చందమామ చందమామ కిందికి రావమ్మా, మా అందాల వదినమ్మను చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వచ్చెను వదినమ్మ, మా వన్నెల చిన్నల అన్నయ్యకు సరిజోడేయమ్మ. పుత్తడి బొమ్మ భవాని వదిన వచ్చెను ఓయమ్మ, మా పాటను మెచ్చి ఒక 5,000 ఇచ్చెను అడుగమ్మ. వరాల బొమ్మ వరలక్ష్మి వదిన వచ్చెను ఓయమ్మ, మా గానము మెచ్చి ఒక 7,000 ఇచ్చెను చూడమ్మా. బంగారు బొమ్మ విజయలక్ష్మి వదిన 10,000 ఇచ్చెను నాడమ్మా. బంగారు బొమ్మ విజయలక్ష్మి వదిన 10,000 ఇచ్చెను నాడమ్మ. నీ వంతు వచ్చెను బంగారు బొమ్మ, అడగక ఇచ్చేయాలమ్మ. సరదాగా పడుచుల నడుమ పువ్వల్లే నవ్వాలమ్మ. చందమామ చందమామ క్యాషే ఇవ్వమ్మా, ఫోన్ పే గూగుల్ పే అంటే ఇక్కడ రాదమ్మా. వెన్నెలమ్మ. One, two, three, రావోయి చందమామ, వదినమ్మ వచ్చెనమ్మ. రావోయి చందమామ, భాగ్యలక్ష్మి గారి కూతురు వచ్చెనులే మా ఊరు. త్రినేత్రిలే తన పేరు, మా అన్నయ్య శ్రీమతి గారు. రావోయి చందమామ, వదినమ్మ వచ్చెనమ్మ. రావోయి చందమామ. సెకండ్ క్లాసు టీచర్ నీలో సెరిసగమాయెను ఫ్యూచర్. పెట్టమాకురా టార్చర్ అన్నయ్య, అది నీకు లేని ఒక ఫీచర్. రావోయి చందమామ, వదినమ్మ వచ్చెనమ్మ. రావోయి చందమామ.